అపవిత్రాత్మ అన్న దురాత్మ అన్న దెయ్యం అన్న ఒకటే. మళ్ళా వాటన్నిటికీ ఒకే డ్యూటీ లేదు. అన్ని రకరకాల డ్యూటీలు తీసుకుంటాయి. మళ్ళా వాటన్నిటికీ ఒకే క్యాడర్ లేదు, రకరకాల క్యాడర్స్. వాడు కూడా ఒక పెద్ద వ్యవస్థను కలిగి ఉన్నాడు అన్నది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు వాడు ఏ రాష్ట్రంలో ఉన్నాడు, ఏ దేశంలో ఉన్నాడు, ఏ గ్రహంలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు అనే డౌట్ రావచ్చు మీకు. వాడు ఏ గ్రహంలో ఏ నక్షత్రంలో లేడు, భూగ్రహం మీదే ఉన్నాడు. ఎందుకంటే వేరే ప్రదేశాలు ఎక్కడా వాడికి చోటు లేదు. ఎందుకంటే మిగిలిన గ్రహాలు లేకపోతే నక్షత్రాలు, నక్షత్ర మండలాల్లో మిగిలినటువంటి ప్రపంచాలు ఎక్కడెక్కడున్నాయో అక్కడెల్లా కూడా వాడికి స్థానం చిక్కల. వాడికి స్థానం చిక్కిన ప్రదేశం ఒకే ఒక్కటి, అది భూగ్రహం. అది వాడికి ఎలా చిక్కిందంటే ఆదాము అవ్వలు వాడి మాట విన్నందున వాళ్ళ అధికారం వాడికి అప్పచెప్పి ఆ రోజు నుంచి వాడి పెత్తనం భూమి మీద స్టార్ట్ అయ్యింది. అందుకని ఈ భూగోళాన్ని నాటి నుంచి నేటి వరకు వాడు ఏలుతున్నాడు. ఎవరది? సాతాను. కంటికి కనబడడు, కానీ చాలా పనులు చేస్తాడు వాడు. కంటికి కనబడవవి. నిన్ను చావు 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 అని ఆత్మహత్యకు ప్రేరేపించేది అయ్యే, వ్యభిచారానికి రేపేది అయ్యే, మద్యపానానికి రేపేది అయ్యే, మాదక ద్రవ్యాలకు రేపేది అయ్యే, హత్యలకు రేపేది అయ్యే, దుర్మార్గాలు చేయటానికి రేపేది అయ్యే, మనుషుల్ని నాశనం చేయటానికి వాళ్ళ జవసత్వాలని పీల్చి పిప్పి చేసేది అయ్యే. కానీ ఇవి ఉన్నాయి, ఇవి ఇలా చేస్తున్నాయి అని ఎవరికీ తెలియదు. సమాజం చూసినా కుటుంబం చూసినా సంబంధిత వ్యక్తులనే చూస్తారు, కానీ వ్యక్తుల వెనకుండి వాళ్ళని వేటాడుతున్నటువంటి దురాత్మలను గుర్తించరు. ఎందుకంటే అవి మాయా స్వరూపములు, అదృశ్యంగా ఉండి పనిచేస్తాయి. దీన్ని మీరు గుర్తించాలి. ఇక వాడు యేసుప్రభు సిలువలో మనం పాపము నుంచి విడుదల పొంది నిత్య జీవం పొందడానికి ప్రాణం పెట్టినప్పుడు వాడి ఆయుధము విరిగిపోయింది.